ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. 5 నెలల్లో అధికారం లేకొచ్చి ఎన్డీఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చి 5 నెలలైంది. మీరు ఏ నమ్మకం అయితే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనుకుని సంకల్పంతో అక్కడ ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ వరదరాజు రెడ్డి గారిని గెలిపించారో ఆ నమ్మకం నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి వచ్చిన 5 నెలల్లోనే ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెవెన్యూ సదస్సులు వచ్చే నెల 8వ తారీఖు వరకు జరుగుతాయి. మరి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన రెవెన్యూ మంత్రి వారికి తెలియజేయాలి. ఎందుకంటే గత 5 నెలలుగా చాలా చోట్ల గ్రీవెన్స్ జరిగినాయి, గ్రామ సభలు జరిగినాయి. ఎక్కడ ఎమ్మెల్యేలు పోయినా, ఎక్కడ మినిస్టర్లు పోయినా, ఎక్కడ ప్రజాప్రతినిధులు పోయినా మొదటిగా ఇచ్చే అర్జీ ఏది, ఎక్కువగా ఇచ్చిన అర్జీ ఏది అంటే భూ సమస్యలు. మా భూమి పొజిషన్లో మేమున్నాం, 1B వేరే వాళ్ళ పేరు వచ్చేసింది. అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడం, వాళ్ళతో ఒక అగ్రిమెంట్ క్రియేట్ చేయించుకొని ఇలా ఎక్కడ చూసినా భూ సమస్యలే. మొన్న క్యాబినెట్ లో అనగాని సత్యప్రసాద్ గారు మాట్లాడారు, సార్ ఇది ఒక గ్రీవెన్స్ లో పెడితే సరిపోదు, సోమవారం సోమవారం పెడితే మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో పెడితే సరిపోదు సార్, ఈ 5 ఏళ్ల నుంచి ఈ అరాచక పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులు పెడితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి సార్ అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలించి అవును అని చెప్పి రెవెన్యూ మినిస్టర్ గారితో చర్చించి, రెవెన్యూ అధికారులతో చర్చించి ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి గత 5 సంవత్సరాల్లో 5 నెలల్లోనే మంత్రులు, అధికారులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మీ ముందుకు వచ్చారంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అన్న విషయాన్ని మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈరోజు సుమారుగా 5 నెలల లోపునే సుమారుగా రెవెన్యూ పిటిషన్స్ అంటే ఈ భూతగాథ సమస్యలు సుమారుగా 80,000 మంది అర్జీలు ఇచ్చారు. అంటే రాష్ట్రం ఏమైపోతుందో సుమారుగా 1,70,000 చిల్లర పిటిషన్స్ వస్తే దాంట్లో సుమారుగా 80,000 పిటిషన్లు రెవెన్యూగా ఉన్నాయి. అంటే ఈ 5 ఏళ్లలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఈ రంగుల రెడ్డి, ఈ 11 రెడ్డి ఏ విధంగా పరిపాలించారంటే దోచుకోవడం, దాచుకోవడం తప్ప అభివృద్ధి శూన్యమన్న విషయాన్ని కూడా మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఈ సదస్సుల వల్ల ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, ఇక్కడే సమస్య పరిష్కారం ఇది ఎండోమెంటు, ఫారెస్ట్, రెవెన్యూ మూడు డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉన్నాయి.
ముందుకు రా, ముందుకు రా.
రికార్డ్స్ తో సహా ఇక్కడ తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఇక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు ఇక్కడే పరిష్కారం చేస్తాం. పరిష్కారం కాని సమస్యలు 45 రోజుల్లో మేము పరిష్కారం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. 2019లో జగన్ వస్తే జాబ్ వస్తుంది, జగన్ వస్తే అభివృద్ధి వస్తుంది, జగన్ వస్తే పరిశ్రమలు వస్తాయి, జగన్ వస్తే కర్నూలు హైకోర్టు బెంచ్ వస్తుంది అని చెప్పి చాలా మంది జగన్కి ఓటేశారు. లాస్ట్కి ఆ జగన్ ఏం చేశారంటే ఆ ఫ్యాన్కే ఉరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాష్ట్రం అంతా ఈ రోజు అప్పుల పాలైపోయింది. ఏ డిపార్ట్మెంట్ తీసినా లక్షల లక్షల కోట్లు అప్పులు తేలుతున్నాయి. అభివృద్ధి శూన్యం, ఉద్యోగాలు శూన్యం, రైతన్నలు ఉరేసుకున్న పరిస్థితి వచ్చింది, చేతన్నలు నేతన్నలు ఉరేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఉరేసుకున్నారు కూడా.
లాంగ్ తీసుకో.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మనమంతా మంచి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యలన్నీ తెలుసుకొని మీరు రెవెన్యూ సదస్సు పెట్టండి, పొలం పిలిచింది పెట్టారు.
ఆయమ కళ్ళు కనబడుతుంది.
ఒక పక్క ఎక్కడ చూసినా పల్లె పండగ అభివృద్ధి కార్యక్రమాలే జరుగుతున్నాయి. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. తొలి సంతకం మీద పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఉచిత ఇసుకన్నా ఉచిత ఇసుక ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామన్నాం. బడుగు బడిగిన వర్గాల కోసం 5 రూపాయలకే నాణ్యతమైన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. 2024 ఎన్నికల ప్రచారంలో మేమందరం ప్రచారాల్లోకి వెళ్ళినప్పుడు ఎకర భూమున్నోళ్ళు కూడా భయపడిపోయారు.
సేమ్ వస్తుంది.
ఏందప్పా ఈ జగనన్న భూచట్టం అంట, తాతల తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన భూమి పత్రాల పైనేమో జగన్ ఫోటో,
నిమిషాలు దీన్ని 2 నిమిషాలు దీన్ని
పాస్బుక్ పైనేమో జగన్ ఫోటో, మన భూములు సర్వే చేసి రాడు.
టైట్.
పక్క.
ప్రజలంతా భయపడిపోయారు. భయపడిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆ జగన్ భూ చట్టాన్ని రద్దు చేస్తామన్నాం, రద్దు చేసినామన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి ఈ రోజు గత 5 నెలల్లోనే ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, గ్రామాల్లో పల్లె పండుగ మొదలైంది, ఒక పక్క అన్నా క్యాంటీన్లు మొదలైనాయి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి మన యువ నాయకుడు మన నారా లోకేష్ గారు దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొచ్చి ఏదైతే మాట చెప్పామో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మరి నేను రాయలసీమ పులి బిడ్డ, నేను పులివెందుల బిడ్డ, నేనేదో ఈ రాయలసీమ చేసేస్తా, ఈ రాయలసీమని మార్చేస్తా అని చెప్పి ఓటేశారు. అమ్మాడి ఆ పులివెందుల్లో తాగడానికి నీళ్లు కూడా లేవు. మొన్న నేను కడపలో రివ్యూ మీటింగ్ పెడితే పులివెందుల్లో తాగునీరు కూడా లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము 5 నెలల్లో వచ్చాం, ఎక్కడ అక్రమ కేసులు మేము పెట్టలేదు. ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశించినది ఒకటే, ప్రజలు కష్టాల్లో ఉన్నారు, ప్రజలు సంపూర్ణమైన నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, భావి తరాలు బాగుపడతారు అనే నమ్మకంతో వేశారు. మీరు ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పారే తప్ప ఎక్కడ అక్రమ కేసులు పెట్టలేదు. సోదరులరా, నా మీద, ఒక మహిళ మీద కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వచ్చిన నెలకే నా మీద కేసులు పెట్టి నా మీద మొత్తం 24 కేసులు పెట్టారు. ఆ మొదటి కేసు ఏం తెలిసినా, నా కంకర మిషన్లో నేనే దొంగ, రాత్రి 12 గంటలప్పుడు కేసు కడతారు. 4053 రోజులు నేను కూడా అబ్స్కాండ్ అయ్యా. అంటే మేము అలాంటి కార్యాచరణలకి, అలాంటి అక్రమ కేసులకి మన ప్రభుత్వం పోలేదు, అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మరి ఇక్కడున్న అధికారులు కూడా నేను తెలియజేసేది ఒక్కటే, ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలు చేతనైనంత వరకు తిప్పుకోకుండా, ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా ఎప్పటికప్పుడు పరిష్కారం చేయవలసిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. చాలా చోట్ల ఇంకా ఈ సమస్యలు వస్తున్నాయి. మేము పోయిన చోట మాకు బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కొన్ని చిన్న చిన్న పనులు కూడా కొన్ని చోట్ల జరగటం లేదండి. దయచేసి అది కూడా మీరు ఇమ్మీడియట్గా ప్రజలు వచ్చిన సమస్యలు పరిష్కారం చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మరి ఇక్కడ సమస్యలు చెప్పారు, మైలవరం టెక్స్టైల్స్ పార్క్ ముఖ్యమంత్రి గారు మా టెక్స్టైల్స్, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ 5 సార్లు రివ్యూ మీటింగ్ పెట్టారు. చేనేతలకు మనం ఏం చేయాలా, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మనం ఏం చేయాలా అని మొన్ననే టెక్స్టైల్స్ పాలసీ కూడా రిలీజ్ చేశాం. నేతన్నలకు ఈ సభ ద్వారా తెలియజేసేది ఒకటే, 14-19లో నేతన్నలు స్వర్ణయుగంగా భావించారు. వాళ్ళకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాం, వాళ్ళకు కావాల్సిన పనిముట్లు సబ్సిడీతో ఇచ్చాం. మళ్ళీ కూడా 19-24లో నేతన్నల పరిస్థితి దారుణమైన పరిస్థితి, చాలా చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మరి ఈ బటన్ రెడ్డి బటన్ నొక్కారు, నేతన్న నేస్తామని చెప్పి 86,000 మందికి నేతన్న నేస్తం ఇచ్చారు. అందులో 32,000 మంది ఆ పోగంటే తెలీదు, ఆ మగ్గం అంటే తెలీదు, వైసీపీ కార్యకర్తలకు ఇచ్చారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత నేతన్నలకు పెద్దపీట వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో మనం ఏమైతే సంక్షేమాలు పథకాలతో పాటు నేతన్నలకు ముద్రా లోన్ల ద్వారా లోన్లు ఇచ్చాం. చేనేతలకు 200 యూనిట్లు ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం నేతన్నలకు 200, పవర్ లూమ్స్ కి 500 కరెంటు ఉచితంగా కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ అని మనం వేవర్స్తో చాలా మందితో కలిసాం. థ్రిఫ్ట్ ఫండ్ కూడా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మళ్ళీ ఎన్హెచ్డిసి ద్వారా 15% సబ్సిడీ కూడా మనం ఇవ్వబోతున్నాం. మళ్ళీ క్లస్టర్లు కూడా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా 50 సంవత్సరాలకి 4,000 పెన్షన్ కూడా మనం ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా స్థాయిలో మరి గత 5 సంవత్సరాల్లో నేతన్నలు నేసిన వస్త్రాలు ఎక్కడ అమ్ముకోవాలో తెలియదు. కష్టకాలంలో ఉన్న నేతన్నలకు మరి ఆ తయారు చేసిన బట్టలను ఎక్కడ అమ్ముకోవాలో తెలియక చాలా ఇబ్బంది పెట్టారు. మరి మన ప్రభుత్వం 5 నెలలు రాగానే 5 చోట్ల ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్లకు కావాల్సిన వసతులు కూడా మనం ఏర్పాటు చేసామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ కూడా దగ్గరలో ఏర్పాటు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి నేతన్నలకు కావాల్సిన పనిముట్లు 90% సబ్సిడీతో కూడా మనం ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా నేతన్నలకు హెల్త్ ఇన్సూరెన్స్, ఇక్కడ నేతన్నలు ఎక్కువగా ఉన్నారు, నేతన్నలకు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వబోతున్నాం. మైలవరం టెక్స్టైల్ పార్క్ కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మా సోదరులు బీసీ సోదరులు అడిగారు, సోదరులారా, రాష్ట్రం విడిపోయి 14, 19లో మనం కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఎవరంటే బీసీలను గుర్తించిన ప్రభుత్వం. ఇక్కడ బీసీలు ఉన్నారు అని గుర్తించింది అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే బడుగు బలహీన వర్గాలు ఇలా వేదికలు పంచుకోగలుగుతున్నాం, స్వాతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నామంటే అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయి 14, 19లో అప్పుల్లో ఉన్నా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ, ఒక పక్క స్వయం ఉపాధి కూడా, ఉపాధి పథకాలు, ఒక పక్క లోన్ల ద్వారా, ఆదరణ పథకం ద్వారా, అనేక ఎంఎస్ఎంఈ లోన్ల ద్వారా కూడా అనేక మందికి ఉపాధి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మా సోదరులు ఇప్పుడే అడిగారు బీసీ భవన్.
సార్ అప్పుడే మనం జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అప్పుడు 13 జిల్లాలు ఉండేవి. 13 జిల్లాల్లోనూ బీసీ భవన్లు కట్టాలి. బీసీ భవన్లకు స్థలం కేటాయించి బీసీ భవన్లు అప్రూవల్ కూడా అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఇచ్చి నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. మరి 1924లో ఈ రంగుల రెడ్డి వచ్చిన తర్వాత కనీసం 70-80% బీసీ భవన్లు పూర్తి అయిపోయినాయి. ఆ బీసీ భవన్ల కన్నా ఈ రంగుల రెడ్డి గారి పేర్లు మార్చుకోవడం అలవాటు, ఆ పేర్లు మార్చుకోనన్నా బీసీలకు అంకితం చేయొచ్చు. అది కూడా చేయాలంటే బీసీల ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి పెట్టాం సార్. సార్ ఏమన్నారంటే, సవితమ్మ, ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారం లేక రావడానికి 5 సంవత్సరాలు బడుగు బడిగిన బిడ్డలు చాలా కష్టపడ్డారు. వాళ్ళకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా 1 ఎకరా స్థలంతో బీసీ భవన్లు నిర్మాణం చేయండి అని చెప్పిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ కమ్యూనిటీ హాల్లో మన దాంట్లోనే సుమారుగా 14-19లో 1046 భవనాలు మనం అసంతృప్తిగా ఉన్నాయి. అప్పట్లో మన ఎమ్మెల్యేలు 10 లక్షలు, 5 లక్షలు, 15 లక్షలు అట్లా ఇచ్చి ఆ గ్రామాల్లో కమ్యూనిటీ భవన్లు ఇచ్చారు. అవి కూడా నిలిచిపోయినాయి. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ సంవత్సరంలో నెక్స్ట్ బడ్జెట్లో అది కూడా పెట్టండి అమ్మా, అది కూడా పూర్తి చేస్తామన్నారు. ఇదే విధంగా మీకు తెలియజేసేది ఒకటే, ఈరోజు బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, గత 5 సంవత్సరంలో మినిమం మెయింటెనెన్స్ కూడా లేక చాలా ఇబ్బంది పడ్డారు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి అది కూడా తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు రెనోవేషన్ కూడా డబ్బులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా 39,007 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఎంతో సీనియర్లు, ఆరోసారి ఎమ్మెల్యే కదా సార్, ఆరోసారి ఎమ్మెల్యే, మరి మంచి ఎమ్మెల్యేని మీరు ఎన్నుకున్నారు. మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. మీరు పెద్దలు ఇంత మాట సూచించినట్లు మా సమస్యలు ఏమైనా, మీ సమస్యలు ఏమి తీసుకొచ్చినా నేను ఇమ్మీడియట్గా మీ అధికారులతో చెప్పి సమస్యలు పరిష్కారం చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఎప్పుడైనా మీరు ఏదైనా అవసరం ఎమర్జెన్సీ ఉంటే మంత్రి గారి దృష్టికి కానీ నా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా నేను స్పందిస్తాను. వెంటనే సమస్య పరిష్కారానికి కూడా మనం ప్రయత్నించి పరిష్కారం కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి, మరి ఇక్కడ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.